హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? దీని మెడకాయ చూస్తే జరుగుడ్డు నాగుపాము ఉంటుంది కదా స్టార్టింగ్లో, అలా ఉంటుంది సేమ్ చూడడానికి. ఒకసారి అలాగే తలకాయ పైకి ఎత్తుకుని చూస్తుంటే ఒక్కసారిగా స్టన్ అయిపోయింది. చాలా కష్టపడి ఒక్క పిల్లల్ని ఇంత దూరం అయితే తీసుకొచ్చింది. ఇక నుంచి ఇది కూడా గుడ్లకైతే రెడీ అవుతుంది. అలాగే కన్నిపెట్టలు కూడా రెడీగా ఉన్నాయి. ఈసారి వచ్చే చిక్స్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఎందుకంటే ఈ వచ్చే వాటి మీదే ఆధారపడింది అనమాట. లాస్ట్ టైం ఒక్కడు కూడా మిగలలేదు. ఈసారి కొద్దిగా ఫీడ్ అది మారుస్తాను, అలాగే వ్యాక్సినేషన్ కూడా వేస్తాను. ఈసారి అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఎక్కువ శాతం మిగిలితే డెఫినెట్గా ఇప్పుడు అప్లై చేసిందే కంటిన్యూ చేస్తాను. వీటి మీద ఎప్పటికప్పుడు ప్రయోగాలు చేస్తానే ఉన్నాను వీటి ఆరోగ్యం విషయంలో, అలాగే దేనికి ఎలాంటిది వేస్తే మనకి ఎలాంటివి వస్తున్నాయి అనే విషయంలో. మనకొచ్చే ఆదాయం ప్రకారం మనకున్న చుట్టూ ప్లేస్ ప్రకారం మాత్రమే వీటిని కొంతవరకు నేను పెంచుకోగలుగుతున్నాను. ఆ కొంతలోనే మన కోళ్ళని ఇష్టపడే వాళ్ళకి సెలెక్టివ్లో స్టార్టింగ్ నుంచి మనం ఫాలో అయ్యే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అందరికీ అంటే కష్టం ఫ్రెండ్స్, ఎందుకంటే మనది పెద్ద ఫామ్ అయితే కాదు. తప్పకుండా ముందు ముందు ఎక్కువ మందికి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. దీన్ని ఇంకా సరౌండింగ్ అంతా నేను క్లియర్ చేసుకోవాలి. నేను ఒక సిస్టమేటిక్గా వెళ్తాను ఫ్రెండ్స్, అలా వెళ్తేనే నేను వీటిని చాలా జాగ్రత్తగా ఫస్ట్ నుంచి నాకున్న ఎక్స్పీరియన్స్తో జాగ్రత్త చేసుకుంటే ఇంత దూరం వచ్చాను. ఎప్పటికప్పుడు మన ఈ చిన్న ఫామ్ గురించి అలాగే నా ఎక్స్పీరియన్స్ గురించి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానే ఉన్నాను. ఈ సంక్రాంతికి మన బుడ్డోడైతే రెడీగా ఉన్నాడు, మంచి జామ్లా తయారయ్యాడు. దేన్ని వదలట్లేదు, షేర్ ఖాన్ మీదకి, నెమల మీదకి, ఇంకో దాన్ని అయితే తరిమి తరిమి కొడుతున్నాడు. కొత్తగా బాద్షా కూడా వచ్చాడు చూడండి, మన కక్కరాకి వచ్చిందనమాట. ఉన్న పిల్లల్లో ఇదే కొద్దిగా హెవీ పిల్ల అనమాట. ఇంకొన్ని రోజుల్లో తెలిసిపోతుంది పెట్ట పుంజ అనేది. దేన్ని గట్టెక్కనివ్వట్లేదు. ఫుడ్ విషయంలో చాలా అసలు అగ్రెసివ్గా ఉంటాడు, పోట్లాడేస్తున్నాడు కదా వాటితో. అందుకనే దీన్ని కొద్దిగా సపరేట్ చేసేసాను. బాగా అగ్రెసివ్గా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఈ దశలోనే మంచి పోటా పోటీగా ఉన్నాయి పిల్లలన్నీ. మీవి కూడా అలాగే ఉండుంటే ప్లీజ్ ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే పెద్దవైన తర్వాత ఒకదాన్ని ఒక చూసి అలాగ అవుతాయి అని తెలుసు, కానీ ఈ దశలోనే నేను పసుపు రాస్తాను అనమాట. చాలా జాగ్రత్త చేస్తాను, వీటిని సపరేట్ చేసేయాల్సి వస్తుంది ఎప్పటికప్పుడు. ఇది ఫస్ట్ టైం కాదు ఫ్రెండ్స్, చాలాసార్లు నేను అబ్జర్వ్ చేశాను. ఈ దశకు వచ్చే టైంకి ఎందుకు అలాగా అగ్రెస్ అవుతున్నాయో అర్థం కావట్లేదు. ఆల్రెడీ మన నెమలు వచ్చేసి రెండు సార్లు ఉన్నారు ఫ్రెండ్స్. ఇంక వీడిని బ్రీడింగ్ పర్పస్ కోసం ఉంచేసాను, ఎందుకంటే ఈసారి కూడా పంపిద్దాం అనుకుంటే మన దగ్గర ఇది ఒకటే ఉంది. సో దీన్ని డెవలప్ చేద్దామని చెప్పి దీన్ని ఆపేశాను. బొడ్డోడు వరకు అయితే వదులుతున్నాను. బొడ్డోడు మన వాటి మీద అయితే చెంగు చెంగుమని బాగానే వెళ్తున్నాడు. చూద్దాం బయటికి వెళ్ళిన తర్వాత ఆడ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో, మన పరువు నిలబెడతాడా లేకపోతే అక్కడే తీసేస్తాడో చూడాలి. ప్రెజెంట్ ఈ సిచ్యువేషన్ ఓన్లీ ఫుడ్ కడుపు నిండా తినటం, అలా పాపం దగ్గరికి వచ్చిన పెట్టల్ని గాల్లో చూసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎందుకంటే వెళ్తున్నాడు కాబట్టి కొద్దిగా దూరంగా పెట్టేసాను పెట్టలకి. తప్పదురా బొడ్డోడా, ఈ నాలుగు నెలలు భరించు, నువ్వు అక్కడికి వెళ్ళి నీ పర్ఫార్మెన్స్ చూపించిన తర్వాత నెక్స్ట్ మొత్తం అన్ని నీకే అప్పచెప్తాను. మా బొడ్డోడు తిక్కకి అంతే లేదు, చూసిన దాన్ని చూసినట్టే పరిగెత్తుకుంటే వెళ్ళిపోవడమే. ఇంకా నెమలతో అయితే ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాడు, అలాంటిది దాన్ని కూడా వదలలేదు. ఆశ్చర్యం ఏంటంటే షేర్ ఖాన్ మీదకి వెళ్ళటం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.